మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అయితే కొద్దిసేపటి క్రితమే పోలీసులు అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఆయన మీద ఇప్పటికే 4 కేసులు కూడా నమోదయ్యాయి. ప్రధానంగా ఈవీఎం పోలింగ్ సమయంలో ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనకు సంబంధించి అప్పుడు ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. ఈ అంశం అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. పాల్వాయి గేటు పోలింగ్ స్టేషన్ లోపలికి వెళ్ళినటువంటి పిన్నెల్లి పోలింగ్ జరుగుతున్న సమయంలోనే అక్కడ ఉన్నటువంటి ఈవీఎం ని ధ్వంసం చేశారు. అదంతా కూడా సీసీటీవీ అక్కడ ఎన్నికల పోలింగ్ కేంద్రంలో ఏర్పాటు చేసిన సీసీటీవీ ఫుటేజ్ లో కూడా రికార్డ్ అవటం, ఆ ఫుటేజ్ ని నారా లోకేష్ ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. ఆయన తన ఎక్స్ ట్విట్టర్ ఖాతా ద్వారా ఆ వీడియోని బయట పెట్టడం, ఆ వీడియో ఆధారంగా ఎన్నికల సంఘం పిన్నెల్లి మీద కేసు నమోదు చేయాలని ఆదేశాలు కూడా ఇచ్చిన నేపథ్యంలో వెంటనే ఆ అంశానికి సంబంధించి అప్పట్లో కేసు కూడా నమోదైంది. ఆ తర్వాత టీడీపీ ఏజెంట్ అదే పోలింగ్ బూత్ లో ఉన్నటువంటి శేషగిరిరావు ఇచ్చి తన మీద దాడికి పాల్పడ్డాడు పిన్నెల్లి అని కూడా మరో ఫిర్యాదు ఇచ్చారు. దాని మీద కూడా పిన్నెల్లి మీద కేసు నమోదైంది హత్యాయత్నం కింద. మరోవైపు అక్కడే విధుల్లో ఉన్నటువంటి నారాయణ స్వామి అని సిఐ మీద కూడా దాడికి పాల్పడ్డారని సిఐ ఇచ్చిన ఫిర్యాదు మీద కూడా మరొక ఎఫ్ఐఆర్ కూడా పిన్నెల్లి మీద నమోదైంది. దీంతో పాటుగా పోలింగ్ కేంద్రం నుంచి బయటకు వెళ్ళేటప్పుడు ఒక మహిళ మీద కూడా దురుసుగా ప్రవర్తించి దాడికి పాల్పడ్డారని మహిళ ఇచ్చిన ఫిర్యాదు మీద కూడా మరొక ఎఫ్ఐఆర్ పిన్నెల్లి మీద నమోదు చేశారు. మొత్తం 4 కేసులు పిన్నెల్లి మీద పోలింగ్ సమయంలో అయితే నమోదయ్యాయి. 4 కేసులకి సంబంధించి కూడా ఆయన ఆ న్యాయస్థానాన్ని ముందస్తు బెయిల్కి, మధ్యంతర ముందస్తు బెయిల్ ఇవ్వాలని అప్పట్లోనే దాఖలు చేశారు. ఆయన పోటీ చేస్తున్న అభ్యర్థిగా, అంటే ఆయన కూడా పోటీ చేసిన అభ్యర్థిగా ఉన్నాడు కాబట్టి కౌంటింగ్ కి జూన్ 4వ తారీఖున వెళ్లాల్సిన ఉన్న నేపథ్యంలో అప్పుడే మిగతా పోలింగ్ అనంతరం జరిగిన అల్లర్ల సమయంలో ఎవరైతే అభ్యర్థులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మధ్యంతర ముందస్తు బెయిల్ ఇచ్చినటువంటి ఏపీ హైకోర్టు పిన్నెల్లి కూడా వాళ్ళతో పాటుగానే ఈ మధ్యంతర ముందస్తు బెయిల్ కూడా మంజూరు చేసింది. అప్పటి నుంచి కూడా మా గత వారం రోజుల వరకు కూడా ఈ మధ్యంతర ముందస్తు బెయిల్ అనేది కొనసాగిస్తూ కూడా హైకోర్టులో విచారణ సందర్భంగా వస్తూ వచ్చింది. ఈ నేపథ్యంలో గత వారం జరిగినటువంటి విచారణ సందర్భంగా ఈ 4 కేసుల్లో పిన్నెల్లి దాఖలు చేసిన పిటిషన్ల మీద విచారణ ముగించి తీర్పుని రిజర్వ్ చేశారు. ఆ తీర్పుకు సంబంధించిన ఆదేశాన్ని ఈ రోజున లంచ్ బ్రేక్ తర్వాత 2:15 న్యాయమూర్తి వెల్లడించడం కూడా జరిగింది. 4 కేసుల్లో కూడా పిన్నెల్లికి ఇప్పటి వరకు ఊరటగా ఉన్నటువంటి ఆ ఇంటీరియం ఆర్డర్ ఏదైతే ఉందో మధ్యంతర ముందస్తు బెయిల్ అదంతా కూడా తొలగిస్తూ ఆయన బెయిల్ పిటిషన్ ని డిస్మిస్ చేస్తూ కూడా న్యాయస్థానం ఆదేశాలు ఇచ్చింది. దీంతో ఆయన అరెస్టు కన్ఫర్మ్ అయిన కొద్దిసేపట్లోనే పోలీసులు ఆయన్ని అదుపులోకి తీసుకున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఇప్పటి వరకు కూడా ఆయన మీద మధ్యంతర ముందస్తు బెయిల్ మీద ఉన్నటువంటి పిన్నెల్లి ప్రతిరోజు కూడా ఎస్పీ కార్యాలయానికి వెళ్లి సంతకాలు చేసుకోవడం వస్తున్న నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అనిల్ కుమార్ నివాసంలోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా ప్రస్తుతం ఉంటున్నారు. అక్కడి నుంచి ఆయన బయటకు వచ్చిన వెంటనే పిన్నెల్లిని పోలీసులు అదుపులోకి తీసుకెళ్లి ఎస్పీ కార్యాలయానికి కూడా తీసుకెళ్తున్నట్టుగా మనకి తెలుస్తా ఉంది. హత్యాయత్నానికి సంబంధించి కూడా కేసు కూడా ఆయన మీద ఉంది. ఈవీఎం ధ్వంసానికి సంబంధించి కూడా కేసు కూడా ఇవన్నీ కూడా ఉన్న నేపథ్యంలో ఆయన మరి ఆయన తరపున న్యాయవాదులు మరోసారి ఇక్కడ హైకోర్టులో సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి న్యాయస్థానాల మీద డివిజన్ బెంచ్ లో కూడా సవాల్ చేసే అవకాశం ఉండదు. ఒక సుప్రీంకోర్టుకి వెళ్లే అవకాశమే ఆయనకి ఉన్నట్టుగా మనకి తెలుస్తా ఉంది.
మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఆయన్ను ఎస్పీ ఆఫీస్ కి తీసుకెళ్తున్నారు. ఈవీఎం ధ్వంసంతో పాటు మరో 3 కేసుల్లో పిన్నెల్లి మధ్యంతర ముందస్తు బెయిల్ను కొట్టేసింది ఏపీ హైకోర్టు. దీంతో పిన్నెల్లిని అరెస్ట్ చేశారు పోలీసులు. దీనికి సంబంధించి లేటెస్ట్ డెవలప్మెంట్ మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, ఎంతసేపట్లో ఎస్పీ ఆఫీస్ కి వెళ్లే అవకాశం ఉంది? నెక్స్ట్ ఏం జరగబోతోంది?
Thank you దేవి. కొద్దిసేపటి క్రితం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మాచర్లకు సంబంధించి అతన్ని పోలీసులు అయితే అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఎస్పీ కార్యాలయం వద్దకు తీసుకువెళ్తున్నారు. అయితే ప్రధానంగా ఈవీఎం ధ్వంసంతో పాటు అనేక హత్యాయత్నం కేసులు, అంటే ఎన్నికల తర్వాత జరిగినటువంటి గొడవలు కానీ, ఆ తర్వాత జరిగినటువంటి వ్యవహారాలు కానీ, మొత్తం నేపథ్యంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద అనేక కేసులు అయితే నమోదై ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈవీఎం ధ్వంసానికి సంబంధించినటువంటి కేసు నేపథ్యంలో అక్కడ కూడా తనకి బెయిల్ కావాలని, ముందస్తు బెయిల్ కావాలని హైకోర్టులో అప్లై చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత అనేక హత్యాయత్నాల కేసుల్లో కూడా ఇవి ఉద్దేశపూర్వకంగా పెట్టినటువంటి అంశాన్ని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి స్పష్టం చేస్తూ ఆయన న్యాయవాదులు బెయిల్ కోరారు. అయితే బెయిల్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి తీర్పు గత 4 రోజులుగా రిజర్వ్ చేయబడి ఉంది. అయితే ఈ రోజు హైకోర్టు ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పెట్టుకున్నటువంటి బెయిల్ను తిరస్కరిస్తూ తీర్పునిచ్చింది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తారు అనేటువంటి సమాచారం, ప్రచారం పక్కాగా జరిగింది. ఈ నేపథ్యంలోనే కొద్దిసేపటి క్రితం ఎస్పీ కార్యాలయం నుంచి వచ్చినటువంటి స్పెషల్ బ్రాంచ్కి సంబంధించిన స్పెషల్ పోలీసులు కానీ, అదేవిధంగా టౌన్ పోలీసులు కానీ వీళ్ళంతా కూడా కలిసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని తీసుకుని ప్రస్తుతం ఎస్పీ కార్యాలయం వెళ్లారు. ఆయన గడిచిన కొద్ది రోజులుగా అంటే కోర్టు తీర్పు నేపథ్యంలో ఆయన ప్రతిరోజు వెళ్లి ఎస్పీ కార్యాలయం దగ్గరకు వెళ్లి సంతకం పెట్టాల్సి రావాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ప్రస్తుతం ఇప్పుడు కూడా అదే కోణంలో వెళ్లారా లేదంటే అరెస్ట్ చేసి తీసుకువెళ్లారా అనేది మాత్రం పోలీసులు బయటికి చెప్పలేదు. అరెస్టు చేస్తే ఖచ్చితంగా నరసరావుపేట కోర్టులో హాజరుపరుస్తారు, లేదంటే మాచర్ల తీసుకెళ్తారనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. మాచర్ల కానీ తీసుకెళ్తే అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి కోర్టు నరసరావుపేట కోర్టు కాబట్టి నరసరావుపేట కోర్టుకే హాజరుపరుస్తారనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా మరికొద్దిసేపట్లో ఈ విషయం మీద పూర్తి క్లారిటీ రానుంది దేవి.
కృష్ణ, ఒకవేళ మాచర్ల గాని నరసరావుపేట గాని తరలించే క్రమంలో గతంలో ఉన్న అనుభవాలను బేస్ చేసుకుని సెక్యూరిటీని ఏమైనా టైట్ చేశారా? కాస్త ఉద్రిక్త పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంటుంది కదా.
అంటే ప్రస్తుతం నరసరావుపేటలోనే ఉంటున్నారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. గడిచిన నెల రోజులుగా కోర్టు ఆదేశాలతో ఖచ్చితంగా నరసరావుపేటలోనే ఉండాలంటున్నా అని చెప్పి ఆదేశాలు ఉన్నాయి. ఆ నేపథ్యంలోనే ప్రతిరోజు నరసరావుపేటలోనే ఉంటున్నారు. అదేవిధంగా పోలీసుల పర్యవేక్షణలోనే ఉంటున్నారు, పోలీసుల నిఘా నేత్రంలోనే ఆయన ఉంటున్నారు. అయితే ఇప్పుడు మాచర్ల తీసుకువెళ్తే మాత్రం ఖచ్చితంగా సెక్యూరిటీ టైట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఎందుకంటే మాచర్ల తీసుకువెళ్తే సొంత గ్రామం, అదేవిధంగా అనేక మంది అనుచరులు ఉంటారు. అదేవిధంగా అక్కడ వైసీపీకి కూడా పట్టున్నటువంటి ప్రాంతం కావడంతో ఖచ్చితంగా అక్కడ మద్దతుదారులు వస్తారు, లేనిపోయిన కాంట్రవర్సీ అవుతుంది. అలా లేకుండా ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్ కాబట్టి నరసరావుపేట జిల్లా కోర్టులోనే హాజరుపరిచే అవకాశం ఉందనేది చెప్తా ఉన్నారు. ప్రస్తుతం పోలీసులు అరెస్టుకు సంబంధించినటువంటి అధికారిక ప్రకటన చేసిన తర్వాత ఎక్కడ హాజరుపరుస్తారనేది మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. ఒకవేళ మాచర్ల తీసుకెళ్లే క్రమంలో అయితే సెక్యూరిటీని టైట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ తీసుకెళ్ళినప్పుడు కూడా ఖచ్చితంగా భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేస్తారు. అందులో కూడా ఇక్కడ నరసరావుపేట ఎస్పీగా ఉన్నటువంటి, పల్నాడు జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి అధికారి కూడా గత కొద్ది రోజులుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి కేసుకు సంబంధించి పూర్తిగా నాలెడ్జ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్రికాషన్స్ కూడా తీసుకుంటారు. దేవి,
కృష్ణ, అసలు పోస్ట్ పోల్ వైలెన్స్ తర్వాత ఏం జరిగింది? అలాగే మే 13న ఈవీఎం ధ్వంసం దగ్గర నుంచి ఏం జరిగింది? ఏ ఏ సెక్షన్స్ కింద కేసులు నమోదు చేశారు?
పాలవాయి దానికి సంబంధించినటువంటి పోలింగ్ బూత్ ఏదైతే ఉందో అక్కడ మొట్టమొదటిగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వెళ్లి ఈవీఎం ధ్వంసం చేయటం, ఆ తర్వాత సాయంత్రం వరకు అనేక ప్రాంతాల్లో జరిగినటువంటి దాడులు, ఈ మొత్తంగా కేసులు నమోదయ్యాయి. అంటే ఈవీఎం ధ్వంసం చేసిన నేపథ్యంలోనే అక్కడ ఉన్న అడ్డుకోబోయినటువంటి ఒక ఎవరైతే ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక ప్రత్యర్థి పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్ ఉంటారో అతనికి సంబంధించినటువంటి గాయాలకు సంబంధించినటువంటి కేసు ఒకటి నమోదై ఉంది. అదేవిధంగా బయటకు వచ్చిన తర్వాత మహిళల మీద దౌర్జన్యం చేస్తూ, అదేవిధంగా మరి కొంతమంది మీద హత్యాయత్నం చేస్తున్నటువంటి వ్యవహారాల మీద కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత కారంపూడి లాంటి ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున అల్లర్లు చెలరేగాయి. దాంట్లో ప్రధానంగా పిన్నెల్లి సోదరులు ఇద్దరు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వెంకటరామరెడ్డి ఇద్దరు కూడా ఆ ఘటనలో కీలక పాత్ర పోషించారనేది పోలీసుల దగ్గర సమాచారం ఉంది. ఆ తర్వాత జరిగినటువంటి విచారణలో కూడా అదే తేలినట్లుగా తెలుస్తుంది. సిట్ దర్యాప్తు కూడా దీని మీద జరపడం జరిగింది. పల్నాడులో చెలరేగినటువంటి ఘర్షణలు, ఘటనల మీద సిట్ దర్యాప్తు కూడా జరిపింది. ఈ మొత్తం నేపథ్యంలో సిట్ దర్యాప్తు బృందం కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి వ్యవహార అన్నిటి మీద కూడా ఒక నివేదిక ఇచ్చినట్లుగా తెలుస్తా ఉంది. ఇక్కడ ముఖ్యంగా మాచర్ల లాంటి ప్రాంతంలో, ఫ్యాక్షన్ లాంటి నేపథ్యం ఉన్నటువంటి ప్రాంతంలో అల్లర్లు చెలరేగటానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తుగానే ప్లాన్ వేసుకున్నటువంటి నివేదిక సిట్ ఇచ్చినట్లుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించినటువంటి నివేదిక ఇప్పటికే ఉన్నతాధికారులకు చేరింది, అదేవిధంగా ఎన్నికల కమిషన్కి చేరింది. ఈ మొత్తం నేపథ్యంలో హత్యాయత్నాల కేసుకు సంబంధించినటువంటి సెక్షన్లతో పాటు ఈవీఎం ధ్వంసం కేసులో ప్రధానంగా నిందితుడిని చేస్తూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద నమోదైనటువంటి కేసు ఇప్పుడు కీలకంగా మారింది. ఆ కేసులోనే ప్రస్తుతం అరెస్ట్ చేస్తారు. దాని తర్వాత మిగిలిన కేసులు ఏమన్నా ఉంటే అవి యాడ్ అవుతాయా, ఎప్పుడు యాడ్ అవుతాయి అనేది కూడా కొంత చూడాల్సిన అవసరం ఉంది.
కృష్ణ, పిన్నెల్లి సోదరుడు వెంకటరమణారెడ్డి ఆయన తప్పించుకున్నట్టుగా తెలుస్తోంది, అబ్స్కాండ్ అయినట్టుగా తెలుస్తోంది. దాని గురించి ఏమైనా డెవలప్మెంట్స్ ఉన్నాయా?
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇద్దరు కూడా అంటే పోలీసుల హౌస్ అరెస్ట్ లో ఉన్నారు. ఎందుకంటే ఎన్నికల సందర్భంగా ఎప్పుడైతే మే 13వ తేదీన ఎన్నికలు పూర్తయ్యాయో ఆ సాయంత్రం ఆ తర్వాత 2 రోజులకి హౌస్ అరెస్ట్ లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన సోదరుడు బయటకు వెళ్లిపోవడం జరిగింది. ఎందుకంటే ఈ కేసులు ఈవీఎం ధ్వంసం కేసు ప్రధానంగా చుట్టుకోబోతుందనేటువంటి సమాచారంతోనే వెళ్లిపోయారనేది అప్పట్లో జరిగినటువంటి ప్రచారం. ఆ తర్వాత జరిగినటువంటి ఘటనలు కూడా దాన్ని ధృవీకరించాయి, అవే వాస్తవాలని నిరూపించాయి. ఆ తర్వాత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోర్టుకి రావటం, ముందస్తు బెయిల్కి అప్లై చేయడం ఇవన్నీ జరిగాయి. కానీ పిన్నెల్లి వెంకటరామిరెడ్డి ఎక్కడ కూడా బయటికి రాలేదు, మీడియా కంట కనపడలేదు, అదేవిధంగా మాచర్ల నియోజకవర్గానికి కూడా రాలేదు. కానీ జరిగిన వ్యవహారాలన్నింటిలో కూడా పిన్నెల్లి సోదరులు కలిసే చేశారు అనేటువంటి ప్రచారం అయితే ఆ మాచర్ల లాంటి ప్రాంతంలో జరుగుతుంటుంది. ఈ నేపథ్యంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు వెంకటరామిరెడ్డి మీద కూడా అనేక కేసులు నమోదయ్యాయి. ఈ కేసులకు సంబంధించినటువంటి వెంకటరామిరెడ్డి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు అంటే ప్రస్తుతం ముందస్తు బెయిల్కి అప్లై చేసుకుంది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కాబట్టి పోలీసుల నిఘా కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీదే ఉంటుంది. అదేవిధంగా పిన్నెల్లి వెంకటరామిరెడ్డిని ఏ సెక్షన్ మీద అరెస్ట్ చేస్తారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారనేది కూడా కొంత సందిగ్ధంగా ఉంది. అయితే ప్రస్తుతం అయితే వెంకటరామిరెడ్డి మాచర్ల ప్రాంతంలో కానీ పల్నాడు ప్రాంతంలో కానీ లేరని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో హౌస్ అరెస్ట్ నుంచి వెళ్లిపోయిన తర్వాత ఇతర రాష్ట్రాలకి వెళ్ళి ఇతర దేశాలకు వెళ్ళిపోవాలనేటువంటి ఆలోచన అయితే పిన్నెల్లి సోదరులు చేశారనేటువంటి ప్రచారం జరిగింది. కర్ణాటకలో పట్టుబడ్డారని కొంత, అదేవిధంగా మెదక్లో పట్టుబడ్డారని కొంత ప్రచారం జరిగింది. ఇవన్నీ కాకుండా నేరుగా వచ్చి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్కి అప్లై చేసుకోవటం, అక్కడే కొంత వీళ్ళ మొత్తం వ్యవహారం బయటికి రావడం జరిగింది. ముందస్తు బెయిల్ నేపథ్యంలో కోర్టు పాస్పోర్ట్ సరెండర్ చేయాలని చెప్పని ఆదేశాలు ఇవ్వటం, అప్పుడు కండిషన్స్తో కూడినటువంటి బెయిల్ ఇచ్చింది. ఎప్పుడైతే బెయిల్కి అప్లై చేసుకున్నారో కండిషన్స్తో కూడినటువంటి బెయిల్ అప్లై చేసుకోవటం, కొంత పిన్నెల్లి సోదరులు వచ్చి పోలీసుల దగ్గర లొంగిపోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అప్పుడు ఇచ్చినటువంటి కండిషన్స్ లో కూడా ప్రధానంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే పాస్పోర్ట్ సరెండర్ చేయించుకోవటం, అదేవిధంగా ప్రతిరోజు పోలీసుల నిఘాలో ఉండాలి, పోలీసుల దగ్గరికి వెళ్ళి ఎస్పీ దగ్గరికి వెళ్ళి ఎస్పీ కార్యాలయంకి వెళ్ళి అక్కడ హాజరవ్వాలనేటువంటి కోర్టు ఆదేశాలను అమలు చేయక తప్పలేదు. అదేవిధంగా అక్కడే నరసరావుపేటలోనే ఉండిపోక కూడా రామకృష్ణారెడ్డి తప్పలేదు. లేదంటే అంతకుముందు హౌస్ అరెస్ట్ నుంచి వెళ్లిపోయినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాదాపు 10 రోజుల పాటు పోలీసులకి కనపడకుండా తిరిగారు. ఎప్పుడైతే కోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ వేశారో, ముందస్తు బెయిల్ ఎప్పుడైతే ఇచ్చారో, కండిషన్స్ తో కూడినటువంటి బెయిల్ ఎప్పుడైతే ఇచ్చారో అప్పుడే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలీసుల అదుపులోకి వచ్చారు. అయితే ప్రస్తుతం వెంకటరామిరెడ్డి పరారీలోనే ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ఆయన ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఏ ఏ కేసులు పెడతారు, ఏ ఏ కేసుల్లో ఆయన ప్రధాన నిందితుడని కూడా కొంత తేలాల్సి ఉంది.
కృష్ణ, ఎందుకు ఎస్పీ ఆఫీస్కి తరలించారు?
అంటే ప్రతిరోజు ఖచ్చితంగా వెళ్ళి నరసరావుపేట జిల్లా, పల్నాడు జిల్లా ఎస్పీ కార్యాలయం వద్దకైతే వెళ్ళి అతను హాజరు చేయాల్సి ఉంటుంది, సంతకం పెట్టాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు సంతకం పెట్టడానికి తీసుకువెళ్తున్నాం అనేది పోలీసులు చెప్పిన మాట. కానీ ఎస్పీ కార్యాలయం దగ్గరకు వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా కోర్టు ఆర్డర్స్ అయితే ఉంటాయి. కోర్టు బెయిల్ పిటిషన్ తిరస్కరించిన నేపథ్యంలో, కోర్టు ఇచ్చిన ఆదేశాల నేపథ్యంలో అరెస్ట్ చేస్తున్నామనేది మాజీ ఎమ్మెల్యే ఖచ్చితంగా చెప్తారనేది బయట జరుగుతున్న ప్రచారం. అంటే దానికి ఎస్పీ కార్యాలయం వద్దకు తీసుకువెళ్లాలా, లేదంటే ఇక్కడి నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్ళొచ్చు కదా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆ సమాచారాన్ని ఉన్నతాధికారుల దృష్టిలో పెట్టాలి. ఎటువంటి ఘటనలు అంటే ఎటువంటి హింసాత్మక ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలి. ప్రస్తుతం ఎస్పీ కార్యాలయానికి వెళ్ళిన తర్వాత ఏ ఏ సెక్షన్ల కింద అరెస్ట్ చేయబోతున్నారు, ఏ ఏ సెక్షన్ల కింద అరెస్ట్ చేస్తారనేటువంటి విషయాన్ని చెప్పిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి తరలించి అరెస్ట్ చేస్తారా, లేదంటే ఎస్పీ కార్యాలయంలోనే అరెస్ట్ చేసే అవకాశం ఉందా అనేటువంటి సందిగ్ధత కొనసాగుతుంది. ఏదేమైనప్పుడు కూడా ప్రస్తుతం ఎస్పీ కార్యాలయానికి తీసుకెళ్లిన నేపథ్యంలో ఈ రోజు ఖచ్చితంగా పిన్నెల్లి సంతకం పెట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ సంతకం పెట్టిన తర్వాత పిన్నెల్లికి అరెస్ట్ చేసినటువంటి అంశాన్ని చెప్తారా, లేదంటే స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి తరలించి అక్కడ అరెస్ట్ చేస్తారనేటువంటి విషయాన్ని మాత్రం మరి కొద్దిసేపట్లో తేలనుంది. దేవి.
ఆల్ రైట్ కృష్ణ, మీరు హోల్డ్లో ఉండండి. ఇదే అంశానికి సంబంధించి మా స్పెషల్ కరస్పాండెంట్ శర్మను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శర్మ, మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన బెయిల్ పిటిషన్లు డిస్మిస్ అయిన కారణంగా సో ఆయన ఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్తున్నారు. వన్స్ ఒకసారి బెయిల్ పిటిషన్ డిస్మిస్ అయిన తర్వాత అసలు ప్రొసీజర్ ఎలా ఉంటుంది?
దేవి, పోలింగ్ రోజున నేను హైదరాబాద్ నుంచి మాచర్లకు ఎలక్షన్ కవరేజ్ కోసం వెళ్ళాను. ఆ రోజు ఉదయం నుంచి రాత్రి దాకా అక్కడే ఉన్నాను. పూర్తిగా ఎలక్షన్ సందర్భంగా జరిగిన సంఘటనలన్నీ కూడా నేను ప్రత్యక్షంగా చూశాను. అవన్నీ కూడా కవరేజ్ చేశాను. మన దాంట్లో కూడా ఎక్స్క్లూజివ్ గా ఆ రోజు మనం చూపించడం జరిగింది. కానీ ఆ రోజు జరిగినటువంటి సంఘటన మాచర్లలో ఎక్కడ చూసినా భయానకమైనటువంటి పరిస్థితులే కనిపించాయి. అసలు ఓటర్లు తమ ఓటు హక్కును కరెక్ట్ గా వినియోగించుకోలేనటువంటి పరిస్థితి అన్నది మాచర్లలో కనిపించింది. రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఎన్నికలు, ఒక Andrapradesh లో జరిగినటువంటి ఎన్నికలు మాచర్ల మినహా ఒక తరహా ఉంటే మాచర్లలో ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఆ రోజు ఎక్కడ చూసినా భయానకమైనటువంటి పరిస్థితులే. ఉదయం నుంచి రాత్రి దాకా ఆ సంఘటనలే కనిపించాయి. ఇవాళ పిన్నెల్లి అరెస్టుకు ప్రధానమైనటువంటి కారణం ఆ పాల్వాయి గేట్ లో పోలింగ్ బూత్ లో జరిగినటువంటి సంఘటననే ప్రధానమైనటువంటి కారణం. ఆ రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 5-6 మంది తన అనుచరులతో ఆ పోలింగ్ బూత్ లోకి చొరబడి ఈవీఎం ను ధ్వంసం చేయడం, అక్కడ ఉన్నటువంటి ఒక కార్యకర్తను కూడా ప్రత్యర్థి పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తను కూడా పైన కూడా దాడి చేయడం, అతను అడ్డుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ అతన్ని అక్కడి నుంచి తోసివేసిన సందర్భం చూసాం. అక్కడ పోలింగ్ సిబ్బంది కూడా ఇదంతా ప్రేక్షక పాత్ర వహిస్తూ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి స్వయంగా ఈవీఎంను పూర్తిగా కింద పడేసి తొక్కి ధ్వంసం చేసినటువంటి సీన్ ను కూడా మనం చూసాం. అదంతా సీసీ కెమెరాలో రికార్డు కావడం, ఆ తర్వాత మీడియాలో కూడా ప్రసారమైనటువంటి సందర్భం. ఇదే ప్రధానమైనటువంటి కారణం. అతని పైన క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. ఆ తర్వాత అతను అరెస్ట్ చేసేటువంటి సందర్భంలో ముందస్తు బెయిల్ పిటిషన్లు కోర్టులో 4 ముందస్తు బెయిల్ పిటిషన్లు దాఖలు చేయడం, అప్పటికప్పుడు తాత్కాలికమైన ఊరట అతనికి లభించినప్పటికీ అతను చేసినటువంటి ఆఫెన్స్, అతడు చేసినటువంటి దానికి ఎట్టి పరిస్థితుల్లో భవిష్యత్తులో అరెస్టు ఉండేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది అప్పుడు కనిపించినటువంటి సీన్. మరి ఆ రోజు అక్కడ వేరే ఏరియాలో కూడా చూస్తే మాచర్ల, అలాగే
Right Sharma, thanks for the live updates. బెయిల్ని కూడా డిస్మిస్ చేయడంతో ఎస్పీ ఆఫీస్కు తరలించారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని. మరి తదుపరి స్టెప్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి? సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి ఉత్తర్వులను డిస్మిస్ చేశారు. మరి ఆయన డివిజన్ బెంచ్కు వెళ్తారా? ఏం జరగబోతుంది? అదనపు సెక్షన్స్ కింద